లేదా నా నెంబర్ ఏంటి? నా నెంబర్ ఆయన దగ్గర ఉంది. ఇగో నాన్న, వేస్ట్ చేయకండి, అందరు తీసుకోండి, ఏం పర్వాలేదు, అందరు తీసుకోండి. ఒకసారి మంత్రం చెప్పండి నాన్న, ఒక్కోటే తీసుకోండి, నేను ఇస్తా. వచ్చి నాన్న లైట్ వేయరా, లైట్ వేయి, లైట్ వేయండి, సెల్లో సెల్లో లైట్ వేయి. నాన్న ఏం పేరు?
గురువు గారు ఒకటి ఇవ్వండి.
వినయ్. ఒక్కొక్కరికి ఒకటి ఇవ్వు, ఒక్కళ్ళకి ఒకటే ఇవ్వు, ఒక్కొక్కరికి ఒకటి.
వ్యాపారం కట్టి గురువు గారు ఒకటి
నాయుడు రెండో చెయ్యి ఎదురా అనేది.
అన్న ఒకటి ఇవ్వండి.
నేను అందరికి వస్తాయి నాన్న, అందరికి వస్తాయి, అందరికి వస్తాయి,
ఒకటి అండి గురువు గారు,
అందరికి వస్తాయి నాన్న.
ఒకటి.
అయిపోయిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి.
బాయ్ తీసుకున్న వాళ్ళు వెళ్ళండి.
నాయుడు నాన్న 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 నాన్న
సార్ అయిపోయిందా?
నాన్న అందరికి వచ్చిందా? మురళి గారు వచ్చా?
ఎవరికన్నా ఇవ్వండి, పంచుతారు. ఎవరికన్నా ఇవ్వండి, పంచుతారు.
మీరు పట్టుకోండి.
ఎవరికన్నా ఇవ్వండి,
ఎవరు నువ్వే, అది బాధ్యత తీసుకునేవాడు కావాలి. సలహాలు వద్దు నాకు, సలహాలు ఇచ్చేవాడు దరిద్రుడు నాకు వద్దు.
ఇటు పంచుతారు, పంచుతారు.
బాధ్యత తీసుకునేవాడు కావాలి నాకు. తొక్కలో సలహాలు అస్సలు ఇవ్వద్దు.
సార్ సార్ ఒక చిన్న మాట.
చెప్పు. సెకండ్ ఇవ్వను, ఎవరికి హ్యాండ్ ఇవ్వను, ప్లీజ్ చెప్పండి.
ఓకే ఓకే, ఇంకొకసారి
జై శ్రీరామ్, జై శ్రీరామ్. పని చేయండి, పని చేయండి, ధర్మం కోసం, దేశం కోసం.
సార్ సార్
మీ సమయాన్ని ఇవ్వండి, మీ శక్తిని ఇవ్వండి, మీ వస్తువులు ఇవ్వండి. మన గుళ్ళల్లో సత్సంగం చేయండి, మన పుస్తకాలు చదవండి. మనం చదవకపోవడం వల్ల ఎవడో చదివి వాడి ఇష్టం వచ్చింది మాట్లాడతాడు, వాట్సాప్ యూనివర్సిటీలు పుడతాయి. అర్థమైందా? మన దేశం పాడైందంటే కారణం ఇతరులు కాదు, మన నిర్లక్ష్యం, మన పొగరు, మన ఈగో.
నేనేదో చేయటానికి కాదు, ఒక చిన్న మాట చెప్పాలి
అర్థమైందా నాన్న? నాన్న చెప్పండి, వినండి, ముందు చెవులు వాడండి ప్లీజ్. అందరు మంత్రం చెప్పండి.
గురువుగారు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భారత్ మాతాకి. నాన్న అందరికి వచ్చినాయా? ఓకేనా?
గురుగారు ఒకసారి ఈసారి ఎప్పుడన్నా మీరు పార్టిసిపేట్ చేసినప్పుడు ఎర్రగొండపాలెం వచ్చెళ్ళాను అని చెప్పేసి ఒక మాట చెప్పండి స్వామి ఎక్కడైనా.
చెప్పండి నాన్న.
ఎందుకంటే ఇక్కడ చాలా మంది ఉన్నారు స్వామి మార్చాల్సిన వాళ్ళు, ఇక్కడ మారుద్దాం,
కాదు ఇప్పుడు కాదు నాయన, ఇప్పుడు ఎలాగే ఇది వీడియో అప్లోడ్ అవుద్దిగా
అప్లోడ్ అవుద్ది. ఇంకోసారి మీరు కూడా ఒకసారి చెప్పండి లైవ్ లో కూడా.
బాయ్ తీసుకున్న వాళ్ళు వెళ్ళండి.
చెప్తే ఏంటంటే చాలా మంది ఉన్నారు మార్చాల్సిన వాళ్ళు, మారుద్దాం.
ఖచ్చితంగా. మన నాన్న మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏమంటే మీరు టైం ఇవ్వండి.
నిజంగానే నిజంగా
నేను చెప్పేది టైం ఇవ్వండి. టైం ఇవ్వకపోతే మన టైం దగ్గర పడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన నాశనం కోసం ఇతరులు ఆలోచిస్తున్నారు, మన రక్షణ కోసం మనం ఆలోచించట్లే. బాగానే ఉంది కదా, బాగానే ఉంది కదా అనుకుంటున్నాం. పావు నోట్లో కప్ప సగం వెళ్ళింది.
ఇక్కడ చాలా మంది ఉన్నారు ఇంకా.
ఆ సగంలో ఉండి బాగానే ఉన్నాను అనుకుంటే కప్ప పరిస్థితి ఏంటి నైనా? ప్రయాణం ఉంది నాన్న, అన్నిదా భావించద్దు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
మంచి స్వామి, హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇంకా లేదు నాన్న, ఇంకా నన్ను మింగద్దు. నాగేశ్వరరావు.
Thank you. లైట్లు వేయచ్చు కదరా, ఆగినప్పుడల్లా లైట్లు వేయాలి, చెప్పకూడదు నేను.
గాంధీ బొమ్మ కాడికి రండి,
లైట్లు చాలా పూర్గా ఉంది.
ఇక్కడికి రండి సార్. ఏదో బాయ్
కాదు అసలు, అంటే ఊళ్ళో అది కాదు, ఊళ్ళో ఈ లైటింగ్ చాలా పూర్గా ఉంది, చాలా డల్గా.
లేడీస్ అంటే ముందుకు రండి, జరగండి జరగండి.
కాదు సార్, మీరు లైట్లు కూడా బాగు చేయించుకోరా? ఏం ఉండాల్సిన వెలుగు లేదు. అదిగో అక్కడ వీధి లైట్ పనిచేయదు, అక్కడ పనిచేయదు. మన బ్రెయిన్ పనిచేయకపోతే లైట్ పనిచేయదు. వెలుగేది, వెలుగేది ఊళ్ళో వెలుగేది. అమ్మల్లారా, మిమ్మల్ని అడిగాను, అమ్మ మీకు వచ్చినాయా? అమ్మయ్యా, ఇది ధర్మం. ఈ పేపర్ అమ్మ, ఈరోజు ఏకాదశి. ఇక్కడ ఎంతమంది పురుషులున్నా ఒక్క అమ్మతో సమానం కాదు. ఎక్కడా అడిగాను నేను, మీకు చేరాల్సింది చేరింది. చాలా సంతోషం. ఈరోజు చాలా గొప్ప రోజు, విజయ ఏకాదశి. ఈ పేర్లు చెప్పి నేను వెళ్తాను, చాలా ప్రయాణం ఉంది. ఈరోజు ఉపవాసం, మళ్ళీ ఎల్లుండి ఉపవాసం, ప్రయాణం. అందువల్ల మీరు ఇంకా నన్ను విడిచిపెట్టాలి. వినండి, చక్కగా చెప్పండి. పాపమోచని ఏకాదశి,
పాపమోచని ఏకాదశి,
కామదా ఏకాదశి,
కామదా ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
వరూధిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
మోహిని ఏకాదశి,
అపరా ఏకాదశి,
అపరా ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
పాండవ నిర్జల ఏకాదశి,
యోగిని ఏకాదశి,
యోగిని ఏకాదశి,
శయన ఏకాదశి,
శయన ఏకాదశి,
కామికా ఏకాదశి,
కామికా ఏకాదశి,
పవిత్రారోపిణి ఏకాదశి,
పవిత్రారోగిణి ఏకాదశి,
అన్నదా ఏకాదశి,
అన్యదా ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి,
పార్శ్వ ఏకాదశి, ఇందిరా ఏకాదశి, పాశాంకుశ ఏకాదశి,
రమా ఏకాదశి,
రమా ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్థాన ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
ఉత్పన్న ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
మోక్షద ఏకాదశి,
సఫల ఏకాదశి,
సఫల ఏకాదశి,
పుత్రద ఏకాదశి,
పుత్రద ఏకాదశి,
షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి,
షట్తిల ఏకాదశి, భైమి ఏకాదశి, విజయ ఏకాదశి, అమలకి ఏకాదశి,
పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి,
పరమ ఏకాదశి, పద్మిని ఏకాదశి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతా కీ, ఎర్రగొండపాలెం భక్త బృందకి జై శ్రీరామ్. అమ్మ ప్లీజ్ అమ్మ. హరే హరే కృష్ణ హరే. నాయన, ప్రయాణం ఉంది, ఇంటికి వెళ్ళి పడుకోవడానికి పర్లేదు. హరే కృష్ణ. అందరూ మొదలు పెడతారు.
ఫోటో దిగిన వాళ్ళు పక్క పడే, తొందరగా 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 వెళ్ళండి.
ఏం పేరు తల్లి? చందన చర్చిత నీలకలేవర. చందనకి మాకు ఫోటో తీయండి. ఏం చదువుతున్నారా చందన? థర్డ్. నాన్న మా నాన్న పిల్లలతో తీయండి, ఇక్కడ క్లాస్ వేయండి, పిల్లలతో తీయండి నాన్న. నాన్న ఈ పిల్లలతో తీయండి నాన్న.
చిన్న మీ అబ్బాయి దిగింది.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై.
నాన్న ప్లీజ్ నాన్న, అయిపోయిన వాళ్ళు వెళ్తూ ఉంటే మిగిలిన వాళ్ళకి దారి వస్తుంది. ఆ తల్లులు వచ్చారు, తల్లులు కాస్త గౌరవం ఇవ్వండి, పిల్లలకు కాస్త ప్రయారిటీ ఇవ్వండి.
ఓ ఇంకా వెనక్కి వెళ్ళు, వెనక్కి ఇంకా.
ఏం పేరు నీ పేరు? బంగారు తల్లి.
సుబ్బు చూడమని స్వామి.
నాన్న చందనాకి మాకు ఫోటో తీయలేదు. చందన నుంచారా? చందన మా చందనాకి మాకు ఫోటో తీయలేదు. ఏంటి? ఇవ్వండి నాన్న ప్లీజ్. ఇవాళ ఏకాదశి, మేము తినకూడదు, ఇవ్వకూడదు. ఇవాళ తినకూడదు, ఇవ్వకూడదు. నాయన అందరు వచ్చారా? ప్లీజ్ నాన్న వెళ్ళం, బయలుదేరుతాను నాన్న. తల్లి తల్లి బంగారు చందన, నీ పేరు?
ఇదే చందన ఏం లేదు మా పర్పస్ మంచి తల్లి నాన్న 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 ప్లీజ్. నాన్న మీరంతా తోపులు తోపులాట లేకుండా ఉన్నారు. నాన్న, ఏం లేవు, ప్రయాణం ఉంది కదా అందువల్ల, లేకపోతే నేను ఉండేవాడిని. నాన్న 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, గో మాతా కీ, తులసి మాతా కీ, గంగా మాతా కీ, భగవద్గీత కీ, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ, శ్రీల ప్రభుపాద్ కీ, హరినామ్ సంకీర్తన కీ. నాన్న ఏ కాళ్ళు ఏం ముట్టద్దు నాయన, ప్లీజ్ కాళ్ళు ఏం ముట్టద్దు నాన్న. ఇక్కడ నన్ను వదిలిపెడితే బాగుంటుంది నాన్న. జై శ్రీరామ్. ప్రయాణం ఉంది నాన్న, ప్రయాణం ఉంది.
ఇదిగోండి ప్రసాదం.
నేనా ప్లీజ్ నాన్న.
అమ్మా ఇదిగో మేడం.
అది అది కుర్రవాడు, వెరీ గుడ్ రా, కుర్రవాడేవరా కుర్రవాడే నాన్న. Thank you నాన్న. జై శ్రీరామ్ నాన్న. లోకండి సార్, లోకండి సార్. రాలే పాపం నాన్న. ఉన్నా జై శ్రీరామ్. భారత్ రైట్. జై శ్రీరామ్ తల్లి, తల్లి జై శ్రీరామ్, జై శ్రీరామ్. రెడ్డి రావాలి నాన్న. జై శ్రీరామ్.